వృద్ధాప్యంలో లైఫ్ ఎలా ఉంటుందంటే, కొందరు ఆనందంగా జీవిస్తారు, కొందరు బాధపడుతూ జీవిస్తారు. ఒక విషయం ఏంటంటే, మనిషి మనం ఎప్పుడే కానీ ఒకరిని గౌరవిస్తే మనకు ఆ గౌరవిస్తారు. ఇది సత్యం. అయితే ఒక విషయం చెప్పాలి, నేను రోజు పార్క్ వెళ్తుంటాను. పార్క్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఇద్దరు చాలామంది కనిపిస్తుంటారు. ఒక ఇద్దరు గురించి చెప్తాను. వాళ్ళిద్దరు ఒకే ఊర్లో పుట్టారు, ఒకే ఊర్లో చదువుకున్నారు, ఒకే ఊర్లో మొత్తం కాలేజ్ చేశారు. తర్వాత హైదరాబాద్లో ఒకే డిపార్ట్మెంట్లో ఇద్దరు జాయిన్ అయ్యారు. ఇద్దరు జాయిన్ అయ్యి ఇద్దరు రిటైర్డ్ అయ్యారు. చాలా వండర్ ఉంటుంది. వాళ్ళిద్దరు కూడా ఈ వయసులో కనీసం 70 ఏళ్ళకి ఎక్కువనే ఉన్నట్టున్నారు చూడబోతే. నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా నడుస్తారు. ఇద్దరు ఒకరినొకరు ఒకరింటికి వెళ్ళి ఒకరిద్దరు కలిసి పార్క్ వస్తారు 4 గంటలకు. వాళ్ళు కొన్ని రోజుల తర్వాత చూసినాక రోజు హాయ్ సార్ హాయ్ సార్ అని పలకరించేవాడిని. పలకరిస్తూ పలకరిస్తూ 4 రోజులు 5 రోజులు పలకరించిన తర్వాత ఆటోమేటిక్గా నేను కనిపిస్తే వాళ్ళు హాయ్ అని చెప్పారు. తర్వాత పోయి పరిచయం చేసుకోవడం చేయడం జరిగింది. సార్ ఎలా ఉంటున్నారు, ఏం సంగతి అంటే వాళ్ళ హిస్టరీలో చెప్పారు. అయితే వాళ్ళ కుటుంబ విషయాల గురించి బయట మాత్రం నోరిప్పరు. కొందరు ఎట్లా ఉంటారంటే, ఎంత హానెస్ట్గా ఉంటారంటే, పాపం వాళ్ళని చూస్తే సంథింగ్ ప్రాబ్లమే ఉన్నాయి, కానీ వాళ్ళ కుటుంబ ప్రాబ్లం వాళ్ళు చెప్పుకోలేరు కదా. ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు ఒకరికొకరు షేర్ చేసుకుంటారు, ఒకరికొకరు జరిగే విషయాలు మాట్లాడుకుంటూ తృప్తి చెందుతుంటారు. కానీ ఒకసారి విష్ చేసామంటే మళ్ళీ తర్వాత నేను కనిపి నాకు విష్ చేస్తారు. అంటే మనిషి యొక్క గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవడంలో ఉంటుంది. మనం ఇస్తే ఎవరికైనా సరే 4 సార్లు మనం విష్ చేసినామంటే ఐదోసారి అతనే విష్ చేస్తాడు. ఆ గౌరవం అనేది చాలా హానెస్ట్, అది వాళ్ళు అలవర్చుకున్న పద్ధతి. ఎంతైనా కూడా వాళ్ళు సంతోషంగా రావడం, చేయడం, మాట్లాడుకోవడం, చేయడం, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ లైఫ్లో ఎంత ఇదిగా ఉన్నారు చూడు. వాళ్ళని ఒకసారి కదిలించి చూశాను. సార్ మీరు యూట్యూబ్ చూస్తారా, ఇన్స్టాగ్రామ్ చూస్తారా అంటే, లేదండి అవన్నీ మాకు పనికి రావండి, ఏం లేదు మేము ఏదో భక్తి పాటలు అవి ఇవి ఛానల్, ఎఫ్ఎం ఛానల్ అవి చూస్తాం అని చెప్పడం చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇప్పటి పోకడలకు అన్నిటికీ దూరంగా ఉండి వాళ్ళ పద్ధతి వాళ్ళు ఇంకా అలా ఉన్నారంటే హ్యాట్స్ ఆఫ్.